మహానుభావుడు కాళిదాసు గారు రఘువంశ కావ్యం చేశారు. రఘువంశ కావ్యం చేస్తూ ఆయన దిలీప మహారాజు గారి గురించి రెండు అత్యద్భుతమైన విషయాలు ప్రతిపాదన చేశారు. ఆయన అన్నారు, నాలుగు సముద్రముల మధ్యలో ఉండేటటువంటి రాజ్యం ఎంత ఉంటుందో ఆ రాజ్యమంతా దిలీపుడిది. దిలీపుడు ఆ రాజ్యాన్నంతటినీ విడిచిపెట్టి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడంటే, నా కొడుకు రఘుమహారాజుకి 20 సంవత్సరాల వయస్సు వచ్చింది, స్వతంత్రంగా పరిపాలించగలడు, కాబట్టి ఇప్పుడు నేను జోక్యం చేసుకోక్కర్లేదు, నేను వానప్రస్థానికి వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు. మీరు డీసెంట్రలైజేషన్లో ఒకరికి ఒక టాస్క్ అప్పచెప్తే వాళ్ళు చెయ్యగలరు అన్న నమ్మకం, మీరు ఆ ప్రోత్సాహం, ఆ సంతోషం ఇవ్వడం ఇప్పటి నుంచి మీరు అలవాటు చేసుకోవాలి. రెండవ విషయం, దిలీపుడు గురించి ఆయన చెప్పిన విషయం ఏమిటో తెలుసా అండి? తనకి ఒక వ్యక్తి కనపడితే ఆ వ్యక్తి తనని ఇష్టపడినా ఇష్టపడకపోయినా, అవతలవాడి వ్యక్తిత్వము తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఆ పనికి అతను తగినవాడు అనుకుంటే మాత్రం దిలీప చక్రవర్తి ఆ వ్యక్తిని ఆ ఉద్యోగంలోనే ఉంచడం విషయంలో ఎలా పాటించేవాడోట తెలుసా? రోగి ఓషధిని సేవించినట్లు అన్నాడు కాళిదాసు మహాకవి. ఎవ్వరూ డబ్బులుంటే కోకోకోలా తాగుతారు, డబ్బులుంటే థమ్సప్ తాగుతాడు, డబ్బులుంటే ఇంకా సంతోషంగా ఉంటే ఓ పైనాపిల్ జ్యూస్ కొనుక్కుని తాగుతాడు. డబ్బులున్నాయి కదా అని వీళ్ళు కాఫ్ సిరప్ కొనుక్కుని ఎవడు తాగడు కదా. చేదుగా ఉన్న మందు ఎవడికి కావాలి? ఎవడికే అక్కర్లేదు. జబ్బు ఉంటే తాగుతాడు. వాడికి జబ్బు వచ్చింది, వాడికి చేదంటే పరమ అసహ్యం. చేదంటే పరమ అసహ్యమైన ఇవాళ కోరి కోరి ఆ మందే ఉందా ఆ మందే ఉందా అని షాపులన్నిటి చుట్టూ తిరిగి ఆ కాఫ్ సిరప్ దొరికిందని ఆ సిరప్పే తెచ్చుకుని ముక్కు నోరు మూసుకుని గుటుక్కని మరీ ఎందుకు మింగుతున్నాడు? ఆ ఓషధి మాత్రమే తన దగ్గు తగ్గించగలదు. ఇప్పుడు దాని రంగు దాని రుచితో తనకి సంబంధం అనవసరం, అది పనిచేస్తుంది కాబట్టి ఓషధిని సేవిస్తున్నాడు. తనకి ప్రియుడా అప్రియుడా, తన యందు ప్రియుడా అప్రియుడా దిలీపుడికి అనవసరం, అతను ఆ పదవికి అర్హుడు, ఇచ్చేవాడంతే. నేను మీకు మనవి చేసేది ఒకటే, మీరు రేపు పొద్దున్న అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు, మీరు ప్రమోషన్ ఆర్డర్స్ మీద సంతకం పెడతారు, మీ అందరూ ఈ దేశంలో సమున్నత పదవుల్లో కూర్చుంటారు. రోజున కూర్చున్న రోజున మీరు ఎవరిని ఏ పొజిషన్లో ఉంచాలన్నది ఆలోచిస్తే ఈ ఒక్క క్రైటీరియానే పాటించండి, ఆ పదవికి అతను అర్హుడా?